చెన్నై ధీరజ్ చారిటబుల్ ట్రస్ట్ va ఎంటర్ప్రైజెస్ వారి విషయంలో తాను నిర్దోషినని నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్లో ఉన్న వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు వర్ల కొండయ్య అన్నారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్ నందు వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సుభాన్ బాబు, ఖాజా మొహిద్దీన్, రవీందర్ రెడ్డి, అనసూయ, సునీత, పుష్ప, శ్యామ్, శివారెడ్డి, మంజుల, అనసూయమ్మ, శ్రీనివాసులు, సందీప్, వెంకటేశ్వర్లు, కోటిలింగయ్య, జైనులాబ్దీన్, రమణారెడ్డి, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రతినిధులకు అందరికీ నా నమస్కారాలు. నా పేరు వర్ల కొండయ్య, తండ్రి పేరు రామయ్య, గ్రామం కలువాయి. నేను నా బిడ్డ, పెద్ద బిడ్డ వర్ల విశ్వనాథ్ చనిపోయే కారణంగా ఆ బిడ్డ పేరున నేను చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించాను. రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి నాకు అవకాశం ఉన్న వరకు సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ వస్తున్నాను. దానికి సంబంధించి డాక్యుమెంటల్గా ఫోటో ప్రూఫ్స్ అన్నీ ఫోటో ప్రూఫ్స్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి.
సార్, కొంచెం గట్టిగా చెప్పండి.
నా సంస్థని రిజిస్టర్డ్గా చేసినట్టు డాక్యుమెంట్ ఉంది. దీనికి సంబంధించి నీతి ఆయోగ్ ఎన్జిఓ దర్పణలో సభ్యత్వం తీసుకున్నాను. తర్వాత ట్వెల్వ్ ఏ ఎయిటీజీ ఫామ్స్ని పొందాను. కాబట్టి లీగల్గా నేను నా సంస్థ నుండి చేసే కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో Naidupeta, Chillakur, Saidapuram, Kodavalur, Nellore rural and town, Podalakuru, Rapur పలు మండలాల్లో నా యొక్క ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక పేద ప్రజలకే కాకుండా పాఠశాలలోని విద్యార్థులకు కూడా ఎన్నో వసతులు కలిగిస్తున్నాను. విద్యార్థుల చదువురీత్యా వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఆగస్టు ఫిఫ్టీన్త్ లాంటి రోజుల్లో వారికి బహుమతి ప్రదానాలు ఎన్నో చేశాను. లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న కలువాయి మండల జడ్పీ హై స్కూల్లో బహుమతి ప్రదానాలు చేశాను. ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాను. ఇకపోతే రెండు వేల ఇరవై రెండులో చెన్నైలో ఒక సంస్థ పేదవారికి సహాయం చేస్తుందన్న విషయం నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి విచారించి వారితో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత వారు వారి సంస్థ నుండి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అన్నీ నాకు వివరించారు. పెళ్ళిళ్ళకి, చావులకి, తర్వాత ఇంకేదైనా విద్య సంబంధించి స్కూల్ ఫీజులకి, ఇటువంటి వాటన్నిటికీ ఆ సంస్థ నుండి సహాయాలు అందుబాటు అవుతున్నాయి. ఇక్కడ ఆంధ్ర నుండి ఆంధ్ర వాళ్ళకు కూడా కొంతమందికి పెళ్ళిళ్ళకి కానీ, చావులకు కానీ, స్కూలు పిల్లలకు కానీ, యూనిఫామ్లకు కానీ అన్నీ ఎన్నో సహాయ సహకారాలు వాళ్ళు అందించారు. వారు సంస్థలో సభ్యత్వం చేసుకోమన్నారు. ఇట్లా మా నుండి సహాయ సహకారాలు అందాలంటే మా సంస్థలో సభ్యత్వం పొందమన్నారు. ఆ సభ్యత్వ రుసుము మాత్రం తీసుకున్నారు. మాకు మా సంస్థ నుండి ఏదైనా మా వ్యాపారాలు కానీ ఏదైనా అందుబాటు అయిందంటే మేము ఆర్థిక సహాయం కూడా చేస్తాము. అది లక్షల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు, ఏదైనా కావచ్చు. మా సంస్థ బెనిఫిట్ అయిన కాడికి మాకు ఉన్న మా సంస్థలో ఉన్న సభ్యులకి మేము ఆర్థికంగా సాయం చేస్తామని కూడా చెప్పారు. చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై రెండు నుండి ఆ సంస్థలో నాకు తెలిసి నేను నా కుటుంబాన్ని ఆ సంస్థలో నేను సభ్యత్వం పొందాను. పొందిన తర్వాత నా స్నేహితులకి తెలిసిన వాళ్ళకి ఈ విధంగా చెన్నైలో వేరే సంస్థ వారు Theeran charitable trust and V I ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ పలు సంస్థల వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తామన్నారని నా స్నేహితులకు చెప్పడంతో వారి ద్వారా తెలుసుకున్న కొంతమంది నా దగ్గరకు వచ్చి, ఏం సార్ ఇట్లా చెన్నైలో ఏదో హెల్ప్ చేస్తారంట కదా, సభ్యత్వం మాత్రమే పొందితేను మరలా మరలా కట్టేది అంటూ లేదు కదా, సభ్యత్వం మాత్రమే కదా, అదేదో చెప్తే మేము కట్టుకుంటాం సార్ అని అన్నారు. సరే అమ్మా కట్టుకోండి, ఇబ్బంది లేదు, మీరు అక్కడికి వెళ్ళి ఫలానా అడ్రస్ అంబత్తూరులో పోయేసి అక్కడికి పోయినా మీరు కనుక్కొని విచారించుకొని కట్టండి అన్నాను. అదేవిధంగా అందరూ కట్టారు. కట్టిన తర్వాత ఆయన అప్పటి నుండి కూడా పెళ్ళిళ్ళకి కానీ, చావులకి కానీ, పిల్లల స్కూళ్ళకి కానీ, ఇంకేదైనా అవసరాలకు కానీ ఆయన సంస్థ నుండి చేస్తున్నాడు. మేము మా వర్ల విశ్వనాథ చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము చేస్తూనే ఉన్నాం. చేస్తున్న కారణంగా రెండు సంవత్సరాలు నిండింది. మేము సభ్యత్వం ఇన్ని రోజులైంది తీసుకొని మాకేం ఆర్థిక సహాయం, డబ్బులు ఇస్తామన్నారు కదా, ఆర్థిక సహాయం, మాకు ఆర్థిక సహాయం ఇవ్వలేదే అని అన్నారు. అమ్మా ఆయన బిజినెస్ పూర్తయిన తర్వాత ఇస్తామన్నారు. సెప్టెంబరు అక్టోబరు నెల ఆఖరు కల్లా ఆయన ఏదో బిజినెస్ పూర్తి చేసుకుంటారంట. ఆ చేసుకున్న పిదప మనందరికీ ఆర్థికంగా కూడా సాయం చేస్తామన్నారు అని చెప్పాను. అందరు సభ్యులు ఓకే అని అన్నారు. సరే అని సార్, వచ్చిన తర్వాత ఇస్తారు, మనమేమి లక్షలు కట్టలేదు, సభ్యత్వం మాత్రం పొందాం కదా అని అందరూ సవినయంగానే ఉన్నారు. తర్వాత ఒక వంద మంది రెండు వందల మందిని కట్టించిన ఒక మనిషి సహాయం ఏదన్నా వస్తే నేను తిరిగి కట్టించాను, నాకు సగం ఇవ్వండి, సగం వాళ్ళకి ఇవ్వండి అనే డిమాండ్ నా ముందుకు తీసుకొచ్చింది. దాన్ని నేను ఒప్పుకోలేదు. అమ్మ వాళ్ళేదో దాత గుణంతో దాతృగుణంతో వాళ్ళేదో మనకు సహాయం చేస్తున్నారు పేదవాళ్ళకి, దాంట్లో ఎట్టిస్తారు, ఇచ్చేదాన్ని కుదరదని నేను ఖండించాను. ఖండించిన దాన్ని మనసులో పెట్టుకొని ఆమె వాళ్ళ కట్టిన మనుషులకి ఏం చెప్పి తీసుకొచ్చిందో తెలీదు. నిన్నటి రోజున ఒక ఎలక్ట్రానిక్ మీడియాను తీసుకొని నా ఆఫీస్ మీదకి దండయాత్ర చేశారు.
దండయాత్ర చేసి నీ ఆఫీసు, నీ కార్య కార్యక్రమాలు ఇవన్నీ ఫేకు, హల్చల్లు, ఇంకా న్యూస్ ఛానళ్ళల్లో చాలా చాలా ఏటో విమ్ తరహా అన్నారు, ఇంకొకటి ఏదో కా అని అన్నీ చెప్పుకొచ్చారు.
వద్దు.
నేను అటువంటి ద్రోహం నేను చేసేవాడిని కాదు. ఇప్పుడు వారు కట్టిన సభ్యత్వ రుసుము ఒకవేళ ఆ చెన్నై వారు వచ్చే నెల ఆఖరికి, పై వచ్చే నెల ఆఖరికి ఇవ్వకపోతే వారు కట్టిన సభ్యత్వ రుసుము మొత్తము నేను తిరిగి వారికి చెల్లించగల ఇచ్చేస్తాను. వారు కట్టిన ప్రతి నయా పైసా నేను వారికి ఇబ్బంది పెట్టను, వారి వారికి నేను చెల్లిస్తాను. అతను ఒకవేళ మోసం చేశాడు అని తెలిస్తే నేనే వారికి తిరిగి చెల్లిస్తా సభ్యత్వ రుసుము మొత్తాన్ని. అంతకుమించి ఇంకా నేను ఏ ఫ్రాడ్ చేయలేదు. నిన్న జరిగిన ఈ సోషల్ మీడియాలో వచ్చిన దానికి నేను ఎంతో మనోవేదనకు గురయ్యాను. కొద్దిగా నన్ను చూసి నేను ఏ తప్పు చేయలేదు, నా సేవా దృక్పథం, నా సేవా కార్యక్రమాలే చేస్తున్నాను. కానీ నేను ఎవరి దగ్గర నాకు ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, నాకు అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని ఎవరిని కూడా నేను ఇవ్వలేదు, అడగలేదు. నాకు శక్తి ఉన్న వరకు నేను స్కూల్ పిల్లలకి వాటర్ బాటిల్స్, దానికి విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి. పేదవాళ్ళకి చిల్ల నిత్యావసర సరుకులు ఎంతోమందికి నెల్లూరు టౌన్ అన్ని మండలాలలో ఇచ్చాను, దానికి విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి. తర్వాత ఆరోగ్య పరిస్థితి బాగలేని పేద ప్రజలకు మందుల పంపిణీ నెలసరి ఒక్క మనిషి నా దగ్గర యాభై రూపాయల సభ్యత్వం తీసుకుంటే తీసుకున్న నాలుగవ రోజు వచ్చి ఆరు వేల రూపాయల మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ తీసుకొచ్చి ఇచ్చారు. సార్ నాకు హార్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది, నాకు మందులు కావాలి సార్, స్తోమత లేదని. ఈ ఆరు వేల రూపాయలకి నేను మందులు తెచ్చి మరుసటి రోజే నేను ఇచ్చాను.
ఆ విజిల్స్ చూపించండి, చూపించండి.
ఉన్నాయి సార్ దాని మెడిసిన్ దీంట్లో ఇచ్చాను. కానీ ఈ విధంగా చే జరిగిన దానికి నేను ఎంతో మనోవేదనకు గురయ్యాను.
అది కాదండి, ఇప్పుడు మీకు స- మీకు స- ఆ చెన్నై వాళ్ళ సభ్యత్వానికి మీకు ఎటువంటి సంబంధం ఉందా లేదా?
లేదు, ఇప్పుడు నాకు తెలిసిన విషయము ఎదురు వారికి చెప్పాను సార్.
మీరే కట్టించామంటున్నారు కదా.
తెలిసిన వారికి, సార్ మీరు చెప్పింది నిజమేనా అని అడిగారు. అవును నిజమే, నేను వెళ్ళాను, నా ఫ్యామిలీని నా ఫ్రెండ్స్ని కట్టించాను అని చెప్పాను. సరే అక్కడికి మమ్మల్ని తీసుకెళ్తారా? ఓకే తీసుకెళ్తాను. వచ్చారు, చూసుకున్నారు, వాళ్ళు మీరే మాట్లాడుకోండమ్మా అని చెప్పాను. వారు మాట్లాడుకున్నారు, సార్ బాగానే ఉంది, ఏదైనా పెళ్ళిళ్ళకి వాటికి వీటికి ఉపయోగపడుతుంది, ఆర్థిక సహాయం అనేది ఎప్పుడు చేసినా చెందకపోయినా అది అందినప్పుడు ఆర్థిక సహాయం పొందుతాము అని అనే విధానంలో వాళ్ళు తీసుకొచ్చి, సార్ మేము పోయి తిరిగి తిరగాలంటే ఛార్జీలు ఖర్చులు అవుతాయి, మీరట్టా పోతా ఉంటారు కదా, మీ చేతికి ఇస్తే మీరు పోయి కట్టండి.
ప్రథమ ఆరోపణలు ఎట్టొచ్చాయంటే మీరే సభ్యత్వం కట్టించి మీరే దాంట్లో ఏదో భాగం చేసినట్టు.
అది మాత్రం తప్పు సార్, అది మాత్రం లేదు సార్. నేను వారికి వారి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అని మధ్యలో నేను నేను ఉపయోగపడ్డాను వాళ్ళకి, మధ్యవర్తిగా నేను ఉపయోగపడ్డాను. నాకు తెలిసిన విషయాన్ని అవతల వారికి చెప్పాను. వారు వచ్చి అక్కడ విచారించి అక్కడ కట్టారు. అట్ట కట్టిన వాళ్ళల్లో ఒక కేవలం ఒక వంద రెండు వందల మంది మనుషులే ఆమె ఏం చెప్పి తీసుకొచ్చిందో ఆ సభ్యులకి నాకు తెలియదు. కానీ ఇప్పుడు నా వెనకున్న వీళ్ళందరూ అట్నే సభ్యత్వాలు అక్కడికి వచ్చి చూసి విచారించుకొని పొందిన వాళ్ళే, సభ్యత్వం పొందిన వాళ్ళే. అటువంటి వాళ్ళు నమ్మకము లేదు అని అన్నారా, సభ్యత్వం రద్దు చేయించి వారి డబ్బులు వారికి రిటర్న్ చేసేదానికి కూడా సిద్ధమే. నా పైన ఆరోపణ చేయకుండా సభ్యత్వం మాకు నమ్మకం లేదు, చెన్నై సంస్థ అది ఫేకు అంటే సభ్యత్వం రుసుము రద్దు చేయించి వారి రుసుము వారికి రిటర్న్ చెల్లిస్తాం.
ఆ ఫోటోలు చూపించండి సార్, మీ దగ్గర ఫోటోలు ఉన్నాయి కదా.
సంస్థకి నాకు ఏంటంటే కట్టిన వారికి నేను మధ్యలో ఉన్నాను. వాళ్ళు పోయి అక్కడ అడిగి తెచ్చుకోలేరు, అది వాళ్ళ బలహీనత. ఇప్పుడు నేనైతే అడిగి తెచ్చగలను, వాళ్ళు డైరెక్ట్గా వచ్చి మాది రద్దు చేయండి, మాది వాపస్ ఇవ్వండి అంటే ఇచ్చేస్తాం. అలా కాకుండా నన్ను బ్లేమ్ చేసి నువ్వే దీనికి మూల కారణం అనే విధంగా బ్లేమ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నువ్వే ఇది చేస్తుంది అనండి. మీ వాళ్ళకి వారు ఎవరైతే దీంట్లో సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళు రద్దు చేసుకుంటే రద్దు మాకు మా నేను కట్టించిన సభ్యత్వాలు రద్దు చేయండి అని ఒక లెటర్ ఇస్తే నేను మొత్తం రద్దు చేసి వారికి వాపసు డబ్బులు తెచ్చి ఇచ్చేస్తాను.
ఇప్పుడు మీరు వాళ్ళకి ఏం చెప్పబోతున్నారు సభ్యత్వాలు తీసుకున్న వాళ్ళకి?
ఇప్పుడు నేను తీసుకున్నాను. నేనేదన్నా పొరపాటుంటే మీరు దాన్ని క్యాన్సిల్ చేసే, రద్దు చేసే శక్తి మీకు లేదా? అంటే దానికి మీ హ్మ్.
నేను చేసేదానికి లేదు మేడం, వాళ్ళు చేస్తారు.
వాళ్ళు.
చెన్నై వాళ్ళు మనం చెప్తే వాళ్ళు చేస్తారు.
వాళ్ళ దగ్గర చేపిచ్చేయి.
మీరు రండి అమ్మా, ముందుకు రండి.
కానీ మెడిసిన్ ఇవ్వడం కానీ, ఆ నుంచి పప్పులు ఉప్పులు కార్యక్రమాలు మొత్తం ఆ ట్రస్ట్ ద్వారానే చేయించారు మాకు. ఆడ వరకు మేము ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఆర్థిక సహాయం అనేది చెప్పారు కానీ ఇంతని మాకు చెప్పలేదు, ఎప్పుడు ఏం చేయలేదు. కాకపోతే ఒక మెడిసిన్ పరంగా కానీ ఏదైనా ఒక పెళ్ళిళ్ళు కార్యక్రమాలకి వాళ్ళు వచ్చి చేయడం అటువంటి కార్యక్రమాలు మాకు చేశారు.
ఈ ట్రస్ట్ ఆయన కొండయ్య గురించి ఏంది? కొండయ్య గురించి కొండయ్యదే తప్పు అంటారు, మీరేమంటారు?
కొండయ్య సార్ది ఎటువంటి అన్ని కొండయ్య సార్ది వచ్చి ఏం తప్పే లేదు.
కొండయ్య సార్ ఇవన్నీ ఇచ్చింది.
ఆయన వచ్చేసి మమ్మల్ని తీసుకుపోయి మీరు చేసుకోండి, ఫ్యూచర్లో ఏమన్నా ఉంటుంది మీకు బెనిఫిట్స్ అనేసి కార్యక్రమాన్ని చేసి మమ్మల్ని తీసుకొని పోయి మేము అంటే ఆయన తీసుకొని పోయి కాదు, మేము కట్టుకుంటాం సార్ అనేసి ఆయన్ని అడిగి మేము పోయి ఆడ ట్రస్ట్లో కట్టుకున్నాం డబ్బులు.